అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. మరి నిన్నటి నుంచి మరి ఎప్పుడైతే మొన్న సాయంత్రం గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ ఆవు నెయ్యిలో లడ్డూ తయారీకి వాడే ఆవు నెయ్యిలో మరి పందికి సంబంధించిన కొవ్వు, అలాగే యానిమల్ మటన్ టాలో అంటారు, ఆ కొవ్వు పదార్థం మరి ఇవన్నీ మరి కలిసినాయి అని చెప్పి మరి ల్యాబొరేటరీ టెస్టుల్లో నిరూపితమై మరి ఒకళ్ళు ఇద్దరు కాంట్రాక్టర్లని బ్లాక్ లిస్ట్ కూడా చేశారని చెప్పి మరి తెలిసిన తర్వాత భక్తుల మనోభావాలు చాలా చాలా దారుణంగా దెబ్బతిన్నమాట వాస్తవం. నిన్న సాయంత్రం కూడా ఛానల్స్ అన్నీ కూడా ఎక్సెప్ట్ కొన్ని బ్లూ ఛానల్స్ తప్ప మరి మెజారిటీ ఛానల్స్ అన్నీ కూడా ఇదే విషయాన్ని టేకప్ చేసి ఇక్కడ కల్తీ అన్నది నిజం, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఈవో గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, 350 రూపాయలకో 370కో నెయ్యి ఇచ్చేస్తానంటే నెయ్యి ఎవడిస్తాడు? ఆవు నెయ్యి. మామూలుగా నెయ్యిలో కూడా మరి గేదె నెయ్యి కన్నా ఆవు నెయ్యి కాస్ట్లీ కదా.
అవును,
పాలు కొంచెం
1000 రూపాయలు,
రిటైల్లో మారుతూ ఉంటుంది, బట్ హోల్సేల్లో టన్నుల లెక్కన కొన్నప్పుడు 500 రూపాయలకి అలా కొంటున్నారు.
320 రూపాయలు.
ఇది 320.
అవునండి.
మరి 320 కొన్నామని చెప్పి ఏదో రివర్స్ టెండర్లో అంత సేవ్ చేసాం ఇంత సేవ్ చేసామని చెప్పి మాట్లాడటం కోసం మరి అదైతే 100 రూపాయలు కూడా ఉండదు. అదంతా సబ్బుల తయారీలో వాడతారు ఈ పదార్థాన్ని, ఈ పర్టికులర్ కొవ్వు పదార్థాన్ని బాగా నొరగొస్తుందని చెప్పి కొంచెం కాస్ట్లీ సబ్బుల్లో ఈ లార్డ్ అనగా పంది కొవ్వు, మటన్ టాలో అంటే ఓకే, అది పశువుది కావచ్చు, అంటే మేక, గొర్రె, గొడ్డు, ఇటువంటి దాని కొవ్వు మటన్ టాలో అంటారు.
గుడ్.
మరి దాని సపోనిఫికేషన్ వాల్యూస్ అది సింపుల్ టెస్ట్. అది మరి ఆ ల్యాబొరేటరీకి 60-70 లక్షలు ఖర్చు అవుతుంది. మరి గత ప్రభుత్వాలు ఎప్పటి నుంచో మరి కొన్ని వేల టన్నులు అనాలా, కనీసం వేల అనాలా, సుమారు 1,00,000 టన్ను అనాలా, దగ్గర దగ్గర లక్ష టన్ను కొనుగోలు చేసేటప్పుడు మరి మామూలుగానే మరి పాలు కల్తీ, నెయ్యి కల్తీ, ఈ కల్తీ యుగంలో మరి నెయ్యిలో కల్తీ ఉందా లేదా అన్నది ఆఫ్టర్ ఆల్ పెద్ద ఖర్చు కూడా కాదు.
వేల టన్నులే కదా నెయ్యి లక్షలు.
మరి ల్యాబొరేటరీ ఇప్పుడు దాకా మరి ఎందుకు లేదు మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నది అది బిలియన్ డాలర్ ప్రశ్న. ప్రభుత్వానికి సంబంధం లేదు. తిరుమల తిరుపతి దేవస్థానం ఇండిపెండెంట్ బాడీ, అంటే రాష్ట్ర ప్రభుత్వం ల్యాబొరేటరీ లేదని తప్పని నేను అన్ను, ఎందుకంటే ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. బట్ దేవస్థానం అనేది సపరేట్ ఆర్గనైజేషన్ కాబట్టి ఆ ఈవోల్నే తప్పు పట్టాలి. ఎందుకంటే దారుణం, ఒక టెస్టింగ్ ల్యాబొరేటరీ ఉండి ఉంటే 6 నెలలకు ఒకసారి ఏదో కన్సైన్మెంట్ వచ్చినప్పుడు యూనిఫామ్ శాంపుల్ ఎలా తెస్తారు? అక్కడ బోల్డ్ మేనేజ్మెంట్లు ఉంటాయి. ఓ ట్రక్ వస్తుంది, లైట్ ఉందమ్మా, ఒక ట్రక్ వస్తుంది, ఆ ట్రక్కు టెస్ట్ చేస్తారు, ఆ కన్సైన్మెంట్ అంతా ఇంకా వదిలేస్తారు. మరి అది కరెక్ట్ కాదు. సింపుల్ టెస్ట్, ప్రతి కంటైనర్ని ఒక శాంపుల్ తీసుకుని దాన్ని కంపల్సరీగా టెస్ట్ చేయవలసిన అవసరం ఉంది. Test cost is nothing. సుమారు 400 నుంచి 500 కోట్ల ఖరీదు చేస్తూ ఉంటే మరి అక్కడ ల్యాబొరేటరీ కూడా లేకపోవటం మరి చాలా దురదృష్టం. మరి అఫ్కోర్స్ చైర్మన్లకి పొలిటికల్ నామినేషన్లు అయి ఉండొచ్చు, వారికి ఉండవలసిన ఏమంటారు నాలెడ్జ్, అనగా తెలుగులో జ్ఞానం, జ్ఞానం అంటే బాగోదు, నాలెడ్జ్ అంటే మర్యాదగా ఉంటుంది. లేకపోయినా మరి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మరి అంత కాస్ట్లీ మెటీరియల్ కొనేటప్పుడు టెస్టింగ్ అనేది డెఫినెట్లీ మ్యాండేటరీ. అది లేకపోవటం దురదృష్టం, దృష్టిలోపం కావచ్చు. ఇటువంటివన్నీ కూడా భక్తుల మనోభావాల్ని దృష్టిలో పెట్టుకుని చేయాలి. గత 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా చెప్తున్నా, భగవంతుడికి భక్తుల్ని దూరం చేయటం ఎలా అనే క్రిమినల్ ఆలోచనతోనే బోర్డు నడిచిందన్నది పచ్చి నిజం. దానికి మూల కారణం జగన్మోహన్ రెడ్డి గారి మతం, అభిమతం, ఈ రెండు కూడా డెఫినెట్గా. మరి ఎప్పుడు మరి నాకున్న సమాచారం, ఇది కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది బాబు వినండి. నాకున్న సమాచారం మరి 1999లో మరి రాజశేఖర రెడ్డి గారు ఓడిపోయినప్పుడు, అప్పటికి మరి విజయలక్ష్మి గారు క్రైస్తవం ఉన్నప్పటికీ భర్త రీత్యా వారి కుటుంబం స్వతహాగా హిందూ కుటుంబం, మ్యారేజ్కి ముందు వారు తిరుపతి కూడా కొన్నిసార్లు వెళ్ళారు. చాలామంది అన్ని మతాలని దేవుడు దేవుడే అనే ఉద్దేశంలో ఉంటారు. బట్ అప్పుడు మరి ఎవరో పేర్లు అనవసరం, కానీ ఇతర దేవుడు ఎవరైనా కూడా క్రిస్టియానిటీలో ఆ దేవుణ్ణి కూడా సైతాన్గా భావిస్తారు. అదే మతంలోనే ఉంది, నేను ఒక్కడినే దేవుడను మిగిలిన వారందరూ ఉంటుంది కదా. This is my information from lot of Christians, my Christian friends at least. So మరి అటువంటి భావం మరి సైతాన్లను కూడా మరి ప్రార్థిస్తే ఇబ్బంది అని అనుకోవటం యాదృచ్ఛికంగా మరి 2004లో ఆయన నెగ్గటం, 2009లో నెగ్గటం, మరి ఆ తర్వాత 14లో మరి కాస్త హిందూ కలర్ అంతా కూడా పాపం స్వరూపానంద గారు ఈయన్ని ఆ తర్వాత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కాస్త ముంచి అటు ఇటు మరి హిందూ కలర్ వేసిన తర్వాత మరి ఆయన నెగ్గటం, మరి నెగ్గిన తర్వాత తిరిగి కొన్నిసార్లు గుడికి వెళ్ళటం ఇటువంటివి జరిగినాయి కదా. ఆ తర్వాత శ్రీమతి భారతి గారు వెళ్ళకపోయినా మరి 24లో మరి దారుణంగా ఓడిపోవటం కూడా ఆ పూజా ఫలితం అని అనుకున్నట్టుగా, అంటే it may sound illogical but కొన్ని ఫ్యాక్ట్స్ ఇల్లాజికల్గానే ఉంటాయి. మరి ఆ పూజా ఫలితంగా కొంచెం పూజా నటన అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, ఆ ఫలితంగా మరి ఆయన తిరిగి ఓడిపోయినట్టు కొందరు వారి కుటుంబంలో ఫీల్ అవుతున్నారు. ఏదేమైనా భగవంతుడికి భక్తుల్ని దూరం చేయటంలో కొంతవరకు, ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతిలో వాటర్ బాటిల్ 60 రూపాయలు, వాళ్ళు అమ్మిందే కొనాలి, అదంతా వైఎస్ఆర్ బ్యాచ్. మరి ఇప్పుడు మార్చారో లేదో, ఇంకా అదే కంటిన్యూ అవుతుందేమో నాకు తెలియదు. కొండ కింద బిస్లరీ వాటర్ 20 రూపాయలు అయితే, అంటే అక్కడ ప్లాస్టిక్ నిషేధించామని అంటారు. ఆ సీసా ఏ 60 రూపాయలకే సీసా నీళ్ళు, మంచినీళ్ళు ఎందుకు అమ్మాలి? సీసా ఖరీదు 10 రూపాయలే, నీటి ఖరీదు ఇంకో 15 రూపాయలు వేసుకున్నా 25 రూపాయలకి సీసాలో అమ్మొచ్చు. కానీ అంత కమిషన్ వ్యాపారం అక్కడ. 60 రూపాయలకి మంచినీళ్ళు. టిఫిన్ చేస్తే మరి క్యాంటీన్ రెంట్లు విపరీతంగా పెంచేశారు, లీజు రెంట్లు 200 రూపాయలు దోశ దోచేస్తున్నారు. భక్తుణ్ణి దోపిడి, స్టోర్టపురం దొంగల్లాగా దోచేస్తున్నారు అంత దారుణంగా. సో మరి భక్తుడు ఇంత దోపిడీకి గురైతే ఏమవుతుంది? విరక్తి కలుగుతుంది. ఇదేంట్రా బాబు, వేరే నీళ్ళు తాగలేడు, కంపల్సరీగా సుబ్బారెడ్డి గారి నీళ్ళు 60 రూపాయలు తాగాలి. ఎలా టిఫిన్ తినాలంటే అయితే అన్నదానానికి వెళ్ళాలి, అక్కడ రష్. కొందరు ప్రసాదం తిన్న తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి తినక్కర్లేదు అనుకుంటారు. ఇక్కడ తింటే రెండు మూడు రెస్టారెంట్లు ఇస్తారు ఫుల్గా. ఒకటి అఫీషియల్ రెంటు, ఇంకోటి అన్అఫీషియల్ దంచుడు. మరి వాళ్ళేమో జనాల మీద పడి తినాలి. మరి 200 రూపాయలు ఎట్టి టిఫిన్ ఒక సాధారణ భక్తుడు తినగలరా? మరి ఇటువంటి కష్టాలన్నీ పెట్టేసి గతంలో ఇచ్చే పాలు కూడా ఇవ్వకుండా మరి చాలా దారుణంగా చిత్రహింసలకి, అంటే విచిత్ర హింసలకి భక్తుల్ని గురి చేసి మరి ఎంత డిమాండ్ తగ్గించాలని ట్రై చేసినా అలా కొత్త భక్తులు వస్తానే ఉన్నారు. గతంలో 3 సార్లు వచ్చేవాళ్ళు ఒకసారి రావచ్చు. బట్ అయినా ఆ స్వామి మహత్యం, వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా సరే వస్తూనే ఉన్నారు. భక్తుల సంఖ్య అయితే ఎన్ని కుట్రలు చేసినా పెరుగుతూనే ఉంది. ఇప్పుడు ఎవరో డొనేషన్ ఇచ్చారు, ప్రతి బిల్డింగ్ ఎవరో ఇస్తే కట్టారు. వీడు అద్దెందుకు పెంచాలని నాకు తెలియగలుగుతాను. జెరూసలం వెళ్తే రాయి తీస్తావా? మక్కా వెళ్తే రాయి తీస్తావా?
మరి ఇక్కడికి వస్తే ట్యాక్సుల మీద ట్యాక్సులు వేసేస్తావా, సీసా 60 రూపాయలకు అమ్ముతావా? మరి ఇప్పటికైనా సరే మా ప్రభుత్వం మరి సీసా 60 రూపాయలకే ఇంకా అమ్మనేస్తుందా? మరి శ్యామలరావు గారు అవన్నీ చూస్తున్నారా నాకు తెలియదు. బట్ మంచినీరుని సాధారణ ధరలకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అలాగే ఆ రూమ్ రెంట్లు కూడా, అంటే విఐపీలు ఒళ్ళు బలిసిన వాళ్ళు ఒక 5,000 రూపాయలు నువ్వు 10,000 చేసుకుంటే చేసుకో, కానీ సాధారణ భక్తులకి అలాట్ చేసే ఆ ఏటీజీలు ఇవన్నీ చాలా ఉన్నాయి. వాటికి వెంకటాద్రి ఇవి ఉన్నాయి కదా చాలా, నారాయణాద్రులు, ఇవన్నీ కూడా సడన్గా ఒక ఏసీ వేసేసి 2,000 చేశారు. ఒక ఏసీ వేసేస్తే 1,500 రూపాయలు రెంట్ ఎలా పెరిగిపోతుందండి. సో ఇది సాధారణ భక్తుడిని, ఆ భక్తుడికి 2 రూపాయలు మిగిలితే ఏం చేస్తాడు? హుండీలో వేస్తాడు. ఆ హుండీలో వేసి దాన్ని దోపిడీ చేయవలసిన అవసరం ఉంది. వెంకటేశ్వర స్వామి కన్నా డబ్బులు కరువా? రోజుకు 3.5 నుంచి 4 కోట్లు డబ్బు వస్తుంది, అయినా ఇంత దోచుకోవటం అవసరం ఉందా? భక్తులకి ఫెసిలిటీస్ ఎలా పెంచాలి? ఇవన్నీ చూడటం మానేసి ఒక ఇబ్బంది పెట్టే కమర్షియల్ ఆర్గనైజేషన్గా గత 5 సంవత్సరాల్లో అది మారిందన్నమాట పచ్చి వాస్తవం. ఒక భక్తుడిగా నేను చెప్తున్నా.
దీంట్లో మీరు ఇప్పుడు వాటర్ కోసం చెప్పారు. ఇదే మీ కాన్స్టిట్యున్సీలో వాళ్ళే మేజర్ డోనర్గా రాజీవ్ వెంకటేశ్వర ఫౌండేషన్ నుంచి అత్యధిక ప్యూరిఫై ఆల్మోస్ట్ ఆల్ ఇండియాలో ఎక్కడ లేని విధంగా ఇచ్చారు.
అవును, చేశారు.
దాన్నే మీరు దాన్నే అది ఈ బాటిల్ సిస్టమ్ రాకముందు అదే యూజ్ చేశారు.
20 కోట్లు ఖర్చు పెట్టారు. అవును,
దాన్ని ఎందుకు టీటీడీ పక్కన పెట్టిందంటే దాన్ని తీసుకురావడానికి మీరు ఏమన్నా ట్రై చేస్తారా?
భక్తుల్ని భగవంతుడికి దూరం చేసే ప్రయత్నంలో అది జరిగింది. ఇప్పుడు కొత్త రాబోయే ధర్మకర్తల మండలి కావచ్చు, ఇప్పుడున్న అడ్మినిస్ట్రేషన్ కొండ మీద వెంకయ్య చౌదరి గారు కానీ, కింద ఉన్న శ్యామలరావు గారు కానీ, మరి ఆ బోర్డు ఎప్పుడు ఫామ్ అవుతుందో మనకు తెలియదు. 3 నెలలుగా ఇవాళ రేపు ఇవాళ రేపు అనుకుంటున్నాం. బట్ ఆలస్యమైన మరి అధికారులు అవన్నీ ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన టేకప్ చేయాలి. Best quality water treatment plant పెట్టడం జరిగింది. ఆ ట్రీట్ చేసిన వాటర్ని బాటిల్స్ టీటీడీ ఇవ్వచ్చు, ఆ వాటర్ని ఫిల్ చేసి టీటీడీ ఉచితంగా ఇవ్వచ్చు. ఆ సీసాలని మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేయాలి. సీసాకి డిపాజిట్ తీసుకున్నారనుకోండి ఒక 20 రూపాయలు, ఆ సీసాలు ఇచ్చి ఒక కౌంటర్ పెట్టి ఆ సీసాలు ఇస్తారు, 20 రూపాయలు వెనక్కి తీసుకోవచ్చు. That's a great service. మంచినీళ్ళకి 50 రూపాయలు 60 రూపాయలు ఏంటండి, ఎవరు సొమ్ము దోచేస్తారు ఇక్కడ?
ఇప్పుడు సమ్మర్ వచ్చింది, ఉచితంగా మజ్జిగ ఎంతమంది పెడుతున్నారు చలివేంద్రాల పేరుతో? భక్తుడికి నువ్వు మంచినీళ్ళు బాటిల్ ఇవ్వలేవా? ఎంత తీసుకుంటున్నారు ఆడి దగ్గర? ఆడ బోలు మంది నిలువు దోపిడీ ఇస్తారు. వాళ్ళకి నువ్వు సీసా మంచినీళ్ళు ఇవ్వలేవా? కష్టం, తప్పది. ఎన్నో అసౌకర్యాలకి భక్తుల్ని గురి చేస్తున్న మాట వాస్తవం. ఈ 2 నెలల్లో ఎంత ఇంప్రూవ్ అయిందో నాకు తెలియదు, ఎందుకంటే నేను నెగ్గిన వెంటనే వెళ్ళా. ఆ తర్వాత కొంత ఆలస్యమైంది నేను వెళ్ళటం. డెఫినెట్గా ఇవన్నీ కూడా నేను ఎండోమెంట్స్ మినిస్టర్ గారికి, ఎందుకంటే అక్కడ ట్రస్ట్ బోర్డు లేదు కాబట్టి ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కాబట్టి, ఇంకా లేదంటే ట్రస్ట్ బోర్డు వాళ్ళకి ఈసారి నేను ఏమన్నా కొత్త ట్రస్ట్ బోర్డు వచ్చేలోపు తిరుపతి వెళ్ళటం తటస్థిస్తే నేను శ్యామలరావు అండ్ వెంకయ్య చౌదరి వీళ్ళిద్దరినీ కూడా నేను మీట్ అయ్యి భక్తుల తరపున నేను వాళ్ళకి చెప్పవలసింది చెప్తా. అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు ఏ ప్రభుత్వానికైనా చాలా ముఖ్యం. వాళ్ళ మనోభావాలు హర్ట్ అవ్వబట్టే లేచిపోయింది గత ప్రభుత్వం. ఒక భక్తుడిగా నేను చెప్తున్నా, నేను వెంకటేశ్వర స్వామి భక్తుడిని. అటు సగం దెబ్బైపోయింది, నా మనోభావాలు దెబ్బతీసాయి, అర్థమైందా? అలాగే ఎన్నో కోట్ల మంది మనోభావాలు దెబ్బతీసి తను లేచిపోయాడు. ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డిని ఓడించింది వెంకటేశ్వర స్వామి. ఇది నేను ఖచ్చితంగా చెప్పాలి.
సార్, ఇప్పుడు ఉండి నియోజకవర్గం నుండి టీటీడీ చైర్మన్ గా ఎక్కువ వెంకటేశ్వర సార్ దీంట్లో ఇప్పుడు నేను అడిగింది నేను సమాధానం సార్.
అయ్యి వదిలేయండి, చిచ్చి ఈ మనం మాట్లాడకూడదు, వద్దు, చచ్చ అది కరెక్ట్ కాదు,
ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మీకు ఇప్పుడు ఏ అయితే అంశాలు లేవనెత్తున్నారో దాన్ని మీకు టీటీడీ బోర్డు చైర్మన్ ఇస్తే దాన్ని సెపరేట్ చేయగలరా సార్?
చిచ్చి చిచ్చి తప్పది, మనం మాట్లాడకూడదు. స్వామి అనుగ్రహం ఎవరికుంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది అనేది ఒక భక్తుడిగా మనకు అనవసరం అది. బట్ అక్కడ ఉన్న పరిస్థితుల్ని బాగు చేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది, భక్తులందరి మీద ఉంది. ఒక భక్తుడిగా అది నా మీద ఉంది. నేను ఒక బాధ్యత గల ఎమ్మెల్యే పదవిలో ఉన్నాను కాబట్టి, ఎమ్మెల్యే అంటే ఉండి ఎమ్మెల్యే అంటే ఉండికే ఎమ్మెల్యే కాదు. I got the responsibility to bring every fact to the concern department. నేనేమి ఉండికే గిరిగీసు కూర్చోను, నేను ఉండి ఎమ్మెల్యే అని. రాష్ట్రంలో ఉన్న ఏ ప్రజల ఇష్యూ అయినా సరే I can take it up. ఉండి ఎమ్మెల్యే అంటే ఉండి ప్రజలకే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏ ఇబ్బంది వచ్చినా I can represent their problems in the assembly or I can take it to the notice of the honourable chief minister. నా నియోజకవర్గ ప్రజల గురించే కాదు, ఒకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎక్కడ ప్రజల కష్టాలైనా సరే కన్సర్న్ పీపుల్ దగ్గరికి తీసుకెళ్లే హక్కు నాకుంది, ఆ బాధ్యత కూడా నా మీద ఉంది. సో అంచేత ఇష్యూలన్నీ కూడా నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తాను, దేవస్థానం ఈవో గారి దగ్గరికి, అడిషనల్ ఈవో గారి దగ్గరికి కూడా తీసుకెళ్తాను. ముందుగా ఆ మంచినీళ్ళ రేట్లు తగ్గించాలి, రూమ్ రెంట్లు కనీసం రెగ్యులరైజ్ చేయాలి. బీదవారికి ఒక రకంగా బోలు మంది సత్రాలు కట్టి ఫ్రీగా వేస్తే వీళ్ళకి ఏంటండి నొప్పి? దానికో డబ్బులు తీసేసుకోవాలా? అక్కర్లేదు కదా. ఏదైనా ఒక బిల్డింగ్ కట్టారా టీటీడీ వాళ్ళు? అన్నీ డోనర్సే కదా. మళ్ళీ ఆ సైట్ అలాట్ చేయడానికి కూడా కోటాను కోట్లు తీసుకుంటున్నారు కదా. ఒక 5 స్టార్ హోటలోడు 100 కోట్లు పెట్టి ఎకరం కొని ఛార్జ్ చేసే రేట్లు ఛార్జ్ చేస్తున్నారు అక్కడ. సో వాళ్ళు ఇక్కడ ఛార్జ్ చేయకపోతే గుళ్ళో వేసేస్తారు, డిబ్బీలో వేసేస్తారు. సో అంచేత ఆ డబ్బులు ఎక్కడికి పోవు, స్వామి డబ్బులు స్వామికి వెళ్తాయి. మనోభావాలు దెబ్బతీస్తూ పిక్కోవాల్సిన అవసరం లేదు. ఆనందంగా ఇచ్చే వాళ్ళ దగ్గర లాక్కున్నప్పుడు వాళ్ళు హర్ట్ అవుతారు, అదర్వైజ్ డిబ్బీలు వేసి వెళ్ళిపోతారు. ఈలో వీళ్ళు గోకేస్తున్నారు అటు ఇటు. ఎందుకు డిబ్బీలు వేస్తే దేవుడికి వస్తుంది, 50 రూపాయలకి నీళ్ళు అమ్ముకుంటే ఇంకెవరికి వెళ్తుంది అలాగా. సో అక్కడ దోపిడీ జరుగుతున్నమాట వాస్తవం. ఆ దోపిడీల్ని భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చూసుకోవాల్సిన బాధ్యత పాలకవర్గాన్ని. మరి నిన్న జరిగిన సంఘటన ఎంతోమంది భక్తుల్ని తీవ్రమైన మనోవేదనకి గురి చేసింది. తప్పదు, భక్తుల మనోభావాలు దెబ్బతిన్నా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఆ విషయం పబ్లిక్లో తీసుకురాక తప్పని పరిస్థితి. తీసుకురాకపోతే వీళ్ళు సరైన వాళ్ళు కాదు వైఎస్ఆర్ వాళ్ళు. తర్వాత ఇదిగో ఇప్పుడు అంటున్నారు కదా ఆల్రెడీ వాళ్ళ సాక్షులు అన్నాడు, ఇది జూన్లో మీది శాంపుల్, జూన్కి మీరు వచ్చేసారు కదా అని. బట్ ఆర్డర్ ఇచ్చింది ఆడు ఏప్రిల్లోనో మేలోనో ఆర్డర్ ఇచ్చేస్తే ఏం చేయగలరు? జూన్లో శాంపుల్ వచ్చిందంటే. సో మరి ల్యాబొరేటరీ కూడా లేకుండా చేశారు మరి వాళ్ళు. ఇప్పుడు ల్యాబొరేటరీ పెట్టి రెగ్యులర్గా టెస్టులు చేసి మరి నిన్న పెద్దలు సుబ్రహ్మణ్యం గారు ఆ సంప్రోక్షణ ఇవన్నీ కూడా చేసి జరిగిన ఆ దోషానికి మరి మళ్ళీ తిరిగి భక్తుల మనోభావాలు డెఫినెట్గా హర్ట్ అయినాయి కాబట్టి మరి ఇప్పుడు మామూలుగా తినేవాళ్ళు కొద్ది రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి లాగా వాసన చూసి తినే పరిస్థితి వస్తుంది. అఫ్కోర్స్ జగన్ వాసన చూసి పక్కన పెడతాడు, తినడం అనుకోండి. కొంచెం భక్తులకు వాసన చూసి తినే పరిస్థితి కొద్ది రోజుల పాటు ఉంటే ఉండొచ్చు. బట్ గ్రాడ్యువల్గా అదే ఉండదు. డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఇవాళ మనం డిస్కస్ చేసినవి అన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారని ముఖ్యమంత్రి గారు కూడా వారికి చెప్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఇక నా కేసు విషయానికి వస్తే మరి వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. సిద్ధార్థ లూథ్రా గారు బెయిల్ ఎందుకు ఇవ్వకూడదో ఎక్స్ట్రాడినరీగా ఆర్గ్యూ చేశారు. అలాగే నా ఇంప్లీడ్ పిటిషన్లో న్యాయవాది ఉమేష్ చంద్ర కూడా అద్భుతంగా వాదించాడు. 24వ తారీఖుకి ఆ జడ్జిమెంట్ పోస్ట్ చేయడం జరిగింది. సో 24వ తారీఖు నా ఆశాభావం అయితే, అంటే ప్రొసీడింగ్స్ అన్నీ నేను విన్నాను కాబట్టి డెఫినెట్గా ఎటువంటి బెయిల్ అనేది మాజీ పోలీస్ అధికారికి ఇన్ని రోజులు పరారులో ఉన్నవాడికి వస్తుందని నేనైతే భావించట్లా. అఫ్కోర్స్ తీర్పు వచ్చిన తర్వాత మనం చూడాలి. మరి వాళ్ళ
పోలీస్ డిపార్ట్మెంట్లో
ఒక ప్రముఖ దినపత్రికలో సో వేగవంతంగా కూడా కదులుతుంది. కొద్దిమంది పోలీస్ అధికారులు కూడా బాగా, అంటే నన్ను కొట్టిన బ్యాచ్ కూడా దొరికారట. ఆ కొట్టిన బ్యాచ్,
సుమారు 20 మంది దాకా.
గ్రాడ్యువల్గా కొట్టించిన బ్యాచ్, వీళ్ళందరూ కూడా మరి దొరుకుతారని డెఫినెట్గా మళ్ళీ ఇలాంటి పిచ్చి పనులు చేయటానికి నేను తన్నులు తిన్నాను, అయిపోయింది. కానీ నేను ఎందుకు పట్టుదలగా ఉన్నానంటే, అరే ఒక లా మేకర్ని తీసుకెళ్ళి మీరు ఇలా బాధపడేస్తారు, ఇంకా కామన్ మ్యాన్కి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం? ఇప్పుడు మళ్ళీ నేను ఒక ఎమ్మెల్యేగా మరి ఒక పదవి చేపట్టి ఇప్పుడు కూడా నాకు నేను న్యాయం చేసుకోకపోతే, నాకు ఈ ప్రభుత్వంలో కూడా న్యాయం జరగకపోతే, ఈ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు ఏం చేయగలరు, ప్రభుత్వ ప్రతినిధులు ఇంకేం చేయగలరు? వ్యవస్థ మీద నమ్మకం పోయే ప్రమాదం ఉంది. కాబట్టి నా ఈ పోరాటం నేను కంటిన్యూ చేస్తున్నాను. తప్పకుండా నా ఈ పోరాటంలో డెఫినెట్గా అంతిమ విజయం అయితే న్యాయానికే దక్కుతుందనే పరిపూర్ణ విశ్వాసంతో అయితే నేనున్నా.
సార్, మీరు ఇతను ఇంతకాలం నుంచి అప్స్టాండర్డ్ లో ఉన్నా మీరు హోమ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారు. ఇప్పటి వరకు ఆయన ట్రేస్ చేయకపోవడం గల కారణం ఏంటంటారు? దీంట్లో బలమైన ఏమన్నా మీ పార్టీ నుంచి ఏమన్నా ఆయన బ్లెస్సింగ్స్ ఉన్నాయని అనుకోవచ్చా మేము?
మా పార్టీ నుంచి బ్లెస్సింగ్స్ ఉండే అవకాశం డెఫినెట్గా లేదు.
బట్ మరి ఎంతైనా ఎక్స్ పోలీస్ కాబట్టి ఈ పోలీస్ శాఖలోనే మరి అతనికి కొంత కోఆపరేషన్ ఉందేమో అన్న అనుమానం అయితే నాకు పూర్తిగా ఉంది. మరి ఇన్ని రోజులు పట్టుకోకపోవటం
సార్, చిన్న విషయంలో ఉంటేనే ఎక్కడ ఉన్నాడు తీసుకొచ్చేస్తారు కదా సార్, ఇంత పెద్ద విషయం పట్టుకోవడం ఎంతవరకు రీజన్ అంటారండి? ఇది పట్టుకోకపోవడం
అంటే డెఫినెట్గా కొంత అయోమయానికి గురి చేసింది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇంకోటి కమింగ్ బ్యాక్ టు ఇందాకటి ఇష్యూ, జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా బొట్టు పెట్టుకుంటే కూడా ఇష్టం ఉండదు.
ఆయన రాడు సార్, ఇది కూడా బయటికి.
నాకు తెలుసు ఒకళ్ళిద్దరిని బొట్టు పెట్టుకుని వెళ్తే చిరాకు పడ్డాడు ఆయన గతంలో. ఒకసారి నేను చెప్పాను రచ్చబండలో కూడా, పేర్లు ఇంటి పేరులో రెడ్డి, ఒంటి పేరులో రెడ్డి ఉన్న ఓ రెడ్డి గారిని అంత బొట్లు పెట్టి రామాకని చెప్పి తను చిరాకు పడతాం, ఇవన్నీ కూడా ఉన్నాయి. బట్ పాలకుడికి ఇవన్నీ కరెక్ట్ కాదు. మన సెక్యులర్ కంట్రీలో అన్ని మతాలని కూడా గౌరవించవలసిన బాధ్యత ఉంది. తన మతాన్ని తను ప్రేమించుకోవచ్చు. నేను హిందూ మతాన్ని ప్రేమించినట్టు, హిందూ గాడ్స్ని నేను ప్రేమించినట్టు, బట్ నేను జీసస్ని ద్వేషించను. మిషనరీ స్కూల్స్లో చదువుకున్నా, ఎక్కడ వాటికన్లో చర్చికి వెళ్ళాను, వెళ్ళినప్పుడు ఇలా అనుకుంటాం, అందరూ ఎలా అనుకుంటారో అలాగే అనుకుంటాం. ప్రేమ వేరు, నమ్మకం వేరు. ద్వేషం ఉండకూడదు. కానీ అన్ఫార్చునేట్గా మరి ద్వేషం అనే అనిపిస్తుంది ఇటువంటి ఇవన్నీ కూడా చూసినప్పుడు. మరి తను ప్రజల్ని ద్వేషించకుండా మరి భగవంతుణ్ణి, ఇతర మతాల భగవంతుల్ని కూడా ద్వేషించకుండా ఉండే మంచి బుద్ధి ప్రసాదించమని మళ్ళీ నా దేవదేవుడైన వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నా. సో సరే, నియోజకవర్గం పనులన్నీ బాగానే నడుస్తున్నాయి. ఇవాళ మోగల్లో అంతా ఓపెన్ చేసాం. ఒక ఫెసిలిటీ ఉంటే అది 2 షటిల్ కోర్ట్స్ కూడా, ఇండోర్ షటిల్ కోర్ట్ ఫెసిలిటీ కూడా SRKR college వాళ్ళు ఇస్తా అన్నారు. పెదమేరంలో 3 ఎకరాల 72 సెంట్లు అన్యాక్రాంతమైన భూమిని మళ్ళీ తిరిగి స్వాధీనం చేసుకుంటున్నాం. అక్కడ ఎన్టీఆర్ కళాక్షేత్రం పేరుతో లలిత కళా తోరణంలాగా ఒక అద్భుతమైన open air theatre with good facilities, with very good sound system అంతా కూడా దానికి ఆ ప్రాపర్టీకి ఉండేలాగా మంచి అవుట్డోర్ సిస్టంతో ప్రవచనాలకే కావచ్చు, నాటకాలకే కావచ్చు, సంగీత విభావాలకే కావచ్చు, పెళ్ళిళ్ళకి కూడా కావచ్చు, ఈవినింగ్స్. సో అలా భీమవరం ఉండికొండేలాగా అది కూడా త్వరలో కార్యరూపం దాలుస్తుంది. అలాగే ఆకివీడు ఒక 100 మున్సిపాలిటీలో ఒక ప్రపోజల్ పెట్టారు నారాయణ గారు, మంచి పార్క్ డెవలప్ చేయడానికి సుమారు ఒక 2 కోట్ల రూపాయల ఖర్చుతో ఆకివీడుకి కూడా ఒక మంచి పార్కు, అక్కడ ఇంతకుముందు ఉన్న డంపింగ్ యార్డ్ని క్లీన్ చేస్తున్నా, ఆ డంపింగ్ యార్డ్ ప్లేస్లో ఒక మంచి పార్క్, బ్యూటిఫుల్ పార్క్ అందరూ నడిచేలాగా. అలాగే దొరగారి చెరువు దగ్గర కూడా కాంట్రాక్టర్ అంతా అయిపోయింది. మ్యాక్సిమం నేను చెప్తున్నా 45 రోజుల్లో దొరగారి చెరువు చుట్టూ అద్భుతమైన వాకింగ్ ట్రాక్ నారాయణ గారు అది శాంక్షన్ తీసుకొస్తా. అక్కడ పూర్వం మున్సిపల్ డంపింగ్ యార్డ్ స్థానంలో అంత క్లీన్ చేస్తున్నా, 1 వీక్లో అయిపోతుంది. ఒక అద్భుతమైన పార్క్ ఆకివీడులో. అలా ఎక్కడ కుదిరితే అక్కడ
గతంలో కారణం తక్కువ.
స్కూల్లో కూడా ఒక వాకింగ్ ట్రాక్ పెద్ద ప్రెమిసెస్ ఉన్న దగ్గర ఇప్పుడు ఉండ్లో that will be a good walking facility అవుతుంది రాబోయే రోజుల్లో. ఆ ఊరు వాళ్ళు ఉదయం వాక్ చేసుకుంటానికి కూడా 6 ఎకరాల గ్రౌండ్ ఉంది. సో అలా ఎక్కడ వీలైతే అక్కడ ఇవాళ మార్నింగ్ కలెక్టర్ గారితో ఆ పాములపర్రు ఉండి నుంచి పాములపర్రు రోడ్లో మీరు వెళ్ళి చూస్తే తెలుస్తుంది మీకు ఎంత బ్యూటిఫుల్గా తయారైంది. ఆ మురుగు మురుగు అంతా పోయి అంతా ఆల్ అలాంగ్ రెడ్ సాయిల్ వేసి ఇవాళ ఒక 10 మొక్కలు పాతడం జరిగింది. అప్ టిల్ ఎక్కడైతే టర్న్ తీసుకుని పొలాల్లోకి వెళ్ళేదాకా ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ లెంగ్త్ రోడ్డు మీద మంచి మంచి నేరేడు చెట్లు ఇవన్నీ కూడా వేయటం జరుగుతుంది. ఒకసారి ఆక్రమణను తొలగించిన తర్వాత చక్కటి గ్రీన్ బెల్ట్ అక్కడ డెవలప్ చేసి అవసరమైతే ఫెన్స్ కూడా వేసేసి మళ్ళీ ఎటువంటి ఆక్రమణలు లేకుండా అద్భుతంగా తయారు చేసే దిశగా ప్రతిరోజు ఎక్కడో దగ్గర ఏదో పని చేస్తూ ముందుకెళ్తున్నాం. జనవరిలో సంక్రాంతికి మళ్ళీ కోడి పందాలకి రాష్ట్రం అంతా ప్రపంచం నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్రాంతం చూస్తే ఇదేంట్రా ఇంతలో ఇంత మార్పా అని ముక్కును వేలేసుకునేలాగా చేస్తానని మీడియాకి, నా నియోజకవర్గ ప్రజలకి మాటిస్తున్నాను.